ప్రభంజనం క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి.
బ్యాండ్ వెనకాలకి రండి, ఎవరు పక్కన వెళ్ళిపోకండి. రైట్ సైడ్ ఉన్న వాళ్ళు సైడ్కి వచ్చండి. ట్రాఫిక్ కంట్రోల్ చేయండి. బ్యాండ్ వెనకాల ఉండండి, బ్యాండ్ వెనకాల ఉండండి, ఈ బ్యాండ్ వెనకాల ఉండండి, ముందు బ్యాండ్ వెనకాల ఉండండి.
ఈ మరణం మాకు కలవరం, చరిత్రలో లిఖితం. మానవహారంగా ఏర్పడి మన యొక్క శాంతి ర్యాలీ నిరసన తెలియజేసి మన నుంచి వెళదాం. దయచేసి అందరూ సహకరించండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పాపుల రక్షకునికి జనం జనం ప్రభంజనం ప్రవీణన్న కోసం. జనం జనం ప్రభంజనం, జనం జనం ప్రభంజనం ప్రవీణన్న కోసం. జనం నీ మరణం మాకు కలవరం, చరిత్రలో లిఖితం. నీ మరణం మాకు కలవరం. ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి. ప్రపంచమంతా వాక్యము పంచే క్రైస్తవుల పైన దాడులెందుకు? వెలుగును నింపే క్రైస్తవుల పైన అహర్నిశలు ఈ దాడులెందుకు? ఏ క్షణమైనా యేసుని చూపే సేవకుల పైన దాడులెందుకు? అందరినీ ప్రేమించే యేసు తత్వం చూపరెందుకు? క్షణక్షణం జనం జనం ఈ ప్రభంజనం ప్రవీణన్న కోసం.
క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలి. బోలో యేసు మహారాజుకి. కల్పించాలి తగిన న్యాయం. క్రైస్తవ కుటుంబాలకు భద్రత కల్పించాలి. అరికట్టాలి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను. ఆపాలి, భద్రత కలిగించాలి, కలిగించాలి ఐక్యత.
పగడాల గారి మీద జరిగినటువంటి మరి పరిస్థితి మనందరికీ తెలుసు. ప్రియులారా, దాని మీద ప్రభుత్వం వారు స్పందించి తగిన విధముగా న్యాయము చేకూర్చాలని ఈ శాంతి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. రెండవది, చర్చిల మీద జరుగుతున్న
భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో మన పరిస్థితుల్లో మన సంఘాల చుట్టూ శాంతి నెలకొల్పడానికి మనము సర్వశక్తుల పనిచేయాలని మిమ్మల్ని కోరుచున్నాం. భగవంతుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి అన్న ప్రవీణ్ అన్న విషయంలో వారి కుటుంబాన్ని, ఆయన సతీమణిని, ఆయన చేపట్టిన పనిని ముందుకు సాగించడానికి వారికి ఓదార్పును ధైర్యమును దయచేయునుగాక. మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవ, భూమిని ఆకాశమును కలుగు చేసిన ఏకైక దేవ, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మానవుల నిమిత్తం ఈ లోకానికి వచ్చి ప్రేమను చాటి నీ ప్రేమను ప్రజలకు, దేవుని ప్రేమను ప్రజలకు తెలియపరుస్తూ కల్వరిలో నువ్వు చేసిన విజ్ఞాపన శ్రమ దినాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాం. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని ప్రార్థించిన వాడా, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు. అనేక సమయాల్లో మేమేమి చేస్తున్నామో మాకే తెలియని పరిస్థితుల్లో నువ్వు దేవుని ప్రేమను మాకు తెలియపరచు. శాంతిని ప్రదేశములో ప్రపంచమంతా నెలకొల్పడానికి నీ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా కల్వరిలో మరణిస్తూ చేసిన ఈ ప్రార్థన మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం.
ఈ యొక్క ర్యాలీని చేయడానికి గల కారణం మన దేవుని సేవకుడు, దేశవ్యాప్తంగా దేవుని కొరకు వాడబడుతున్నటువంటి దేవుని సేవకుడు ప్రవీణ్ పగడాల వారి యొక్క మృతిపై ఉన్నటువంటి అనుమానాలు, అలాగనే వారు ఏ విధంగా మరణించారు అనేటువంటిది ఈ రోజున సస్పెన్స్గా పెట్టేశారు. క్రైస్తవ సేవకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వము కూడా చొరవ తీసుకొని వీరి పట్ల, వారి మృతి పట్ల న్యాయం జరిగించాలని మేము కోరుతూ ఉన్నాం. అలాగనే క్రైస్తవ మందిరాలపై, అలాగనే క్రైస్తవ నాయకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను ఖండిస్తూ ఉన్నాము. అలాంటివి జరగకుండా వాటిని అరికట్టాలని ప్రభుత్వం వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. దయచేసి మరి ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళినటువంటి తన కుటుంబము ఆదరింపబడినట్లుగా, ఆ కుటుంబానికి కూడా న్యాయం జరుగునట్లుగా మేమందరము కూడా కోరుకుంటూ ఉన్నాము. దయచేసి ఈ యొక్క పనిని ప్రభుత్వం వారు పూనుకోవాలని, అలాగనే నాయకులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారి పట్ల న్యాయం జరిగించాలని, న్యాయమైన తీర్పును, న్యాయమైన రిపోర్ట్ను వారి పట్ల ప్రకటించాలని కోరుకుంటూ ఈ మాటలు తెలియజేస్తున్నాను.